ఈమె లవ్ బతుకమ్మ ఆడనీకి వస్తుందట. ఇప్పుడు బతుకమ్మ ఆడనీకి వస్తుందట. 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నది, ఒక టార్పాలిన్ ఇయ్యలేదండి, ఒక్క టార్పాలిన్ ఇయ్యలేదు. 15,000 టార్పాలిన్లు ఇచ్చినాము మనము ఈ 4 ఏళ్ళల్లో. బాయిలర్లు పాలిషర్లు రెండు కలిసి 7-8 ఇచ్చిందండి. 7-8 ఇస్తే సుమారు 500 నుంచి 600 బాయిలర్లు పాలిషర్లు ఇచ్చినాం మనం 4 ఏళ్ళల్లో. ఇలా పసుపు పొడి తీసుకొచ్చినాం. ఇంకింత పని ఎక్కువ పెంచుతాము, ఇంకింత సైంటిఫిక్గా, ఇంకింత మార్కెటింగ్ ఎక్స్పోర్ట్ జరిగే విధానాలు చేసుకొస్తాం. మీరందరూ కూడా చెప్పుకోండి రైతులకి, పసుపు బోర్డు వస్తుంది, పంట మంచిగా అవుతూ ఉంటుంది. ఓడని ఈడ ఇండస్ట్రీ పెట్టాలని వచ్చిండు అనుకోండి, కాంగ్రెస్ ఓడో బీఆర్ఎస్ ఓడో ప్రభుత్వం ఉంటే ఈడ ఆడి ఇండస్ట్రీ పెడితే నాకేంది అంటాడు. కోట శ్రీనివాసరావు సినిమాలు అంటాడు, నాకేంది అంటాడు, నాకేంది అంటాడు. వచ్చినోడు అటే వీక్తాడు. కాంగ్రెస్ వాళ్ళని అడుగుతా ఉన్నా, పెద్ద మనిషి జీవన్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నా నేను. మామిడి పంటకు ఒక ప్రాసెసింగ్ యూనిట్ పెట్టినా అది కాంగ్రెస్ పార్టీ. 75 ఏళ్ళలో ఎన్నేళ్ళు ఉన్నదండి రాజ్యం లేడా? మొన్న 2014 దాకా మీరే ఉండే కదా, సార్ మంత్రి కూడా ఉండే కదా, ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి ఒకటి నాపిండా మిమ్మల్ని? మామిడి పంటకు ఏమైనా చేసిండ్రా మీరు? పసుపు పంటకు ఏమైనా చేసిండ్రా మీరు? చక్కెర ఫ్యాక్టరీలు తెరిపించిండ్రా మీరు? ప్రభుత్వం టేక్ ఓవర్ చేసిందా చక్కెర ఫ్యాక్టరీని? చేసిందా? మీరు మంత్రిగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, హౌస్ కమిటీలు ఉన్నారు. హౌస్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది ప్రభుత్వం టేక్ ఓవర్ చేయాలని. రిపోర్ట్ తీసుకుపోయి రాజశేఖర రెడ్డి డస్ట్బిన్లో పడేస్తే దాని తర్వాత 8 సంవత్సరాలు మీ ప్రభుత్వం ఉన్నది, ప్రశ్నించిండ్రా? ఇలా ఏం ముఖం పెట్టుకొని వస్తారండి? మామిడి రైతులు కానీ, పసుపు రైతులు కానీ, చెరుకు రైతులు కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? చెరుకు ఎంఎస్పీలు ఎవరు పెంచుతున్నారు? ఇలా 315 రూపాయలు క్వింటాల్కి ఎవరిస్తున్నారు? 1,78,000 ఎంఎస్పీ ఉన్న చెరుకుకి. ఇలా దేశంలో మూతపడిపోయిన చెరుకు ఫ్యాక్టరీలు తెరిపించిన ఘనత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలది.